అయోధ్యలో శ్రీరామ జన్మభూమి మందిర రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని జగ్గయ్యపేటలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయంలో వీధి చేగు విద్యాలయం నందు సీతారామువారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగాను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేగు విద్యాలయం ప్రతినిధి కొత్తమాసు మల్లికార్జునరావు గార్ల సౌజన్యంతో నిర్వహించారు.
ఇల్లు స్వామి ఏ భయపడతాయింది ఏదో.
శ్రీరామ రామ రామేతి రమే
వరుణ్ణి వెతికి రమ్మని, అన్వేషించి రమ్మని భాస్కర్ గారు నియమిస్తున్నాం. గిరీష్ గారు
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర రామ రామ రామేతి రమే రామే మనోరమే.
రాజు కూతురుగా అక్కడ ఉన్నదండి. కాబట్టి రామచంద్రుడికి తగిన వధువు సీతమ్మవారు అంటూ తెలియజేశారు. అలాగే వరుణ్ణి వెతకడానికి మిథిలా నగరం నుంచి బయలుదేరినటువంటి పండిత బృందం అయోధ్య నగరానికి చేరి దశరథ పుత్రుడైనటువంటి శ్రీ రామచంద్రుడు సీతమ్మవారికి తగినటువంటి వరుడు అంటూ వారు మనకి తెలియజేశారు. మరి సహజంగా వివాహం అనేది నూరేళ్ల పంటగా చెప్తారు. మరి నూరేళ్ల పంట ఎలాంటి వధువు తెచ్చుకోవాలి, ఎలాంటి వరుడు తెచ్చుకోవాలి అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చక్కగా చదువుకున్న వాళ్ళ, సంస్కారం ఉన్న వాళ్ళ, లేకపోతే సంఘ విద్రోహ శక్తుల అంటూ మనం వాళ్ళ కుటుంబాలు వాళ్ళ తరాలు అంటూ చూసేవాళ్ళు అనమాట పూర్వకాలం. ఇవాళ కూడా ఒక వరుణ్ణి తెచ్చుకోవాలంటే ఆ ఆ వరుడు యొక్క కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి, కేవలం ధనం మాత్రమే కాదు, లేకపోతే చదువు మాత్రమే కాదు, అతను చేసే ఉద్యోగం మాత్రమే కాదు, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి. ఎందుకంటే తండ్రి యొక్క గుణాలు పిల్లలకు వస్తాయి, తాత యొక్క గుణాలు మనవలకు సంక్రమిస్తాయి. కాబట్టి వాళ్ళందరూ చక్కగా మంచి సంస్కారవంతులై సమాజ హితకారులై ఉండేటువంటి విధంగా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు సహజంగా చూస్తూ ఉండేవాళ్ళు. మరి అలాంటి మన శ్రీ రామచంద్రుని ప్రవర అలాగే సీతామ్మవారి ప్రవర ఇప్పుడు మనం చూద్దాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ అజ మహారాజ వర్మణ సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ దశరథ మహారాజ వర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ. త్రయార్షులు అంటారు. మరి రామచంద్రుడి యొక్క దశరథ మహారాజు తండ్రి అయితే, అజ మహారాజు తాతగారైతే, నాభాగ మహారాజు ముత్తాత గారు, ఇట్లా వాళ్ళ వంశ వాళ్ళ వంశంలో పూర్వీకులందరినీ ఇక్కడ చెప్తున్నారు. ఇక సీతామ్మవారి ప్రవర దగ్గరికి వద్దాం. సీతమ్మవారు గౌతమస గోత్రంట. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవి. ఇప్పుడు వీరు కూడా త్రయార్షులే అనమాట. ఆంగీరస, ఆయాస్య, గౌతమస అనేటువంటి మూడు ఋషులు వీళ్ళ ఋషి మూల ఋషులుగా ఉన్నారు. అలాంటి మూల ఋషులు కలిగినటువంటి మన సీతమ్మవారు శత